నన్నే చూస్తే ఎలా రాజా షాప్ ఓపెనింగ్ ఉంది వచ్చారు వాళ్ళని కొత్తగా షాప్ పెట్టుకుంటున్నా మొత్తానికి నా నోట్లో బట్టల వ్యాపారం రా ఇది వ్యాపారం అన్నా మొత్తానికి పత్తి వ్యాపారం అయిపోయింది ఇప్పుడు కొత్త వ్యాపారం స్టార్ట్ చేశారు ఎలాంటి శారీస్ ఉంటాయరా మీ షాప్ లో మాధురి కట్టుకునే శారీలు అన్ని ఉన్నాయన్నా పంపి అది కట్టిన అంటే షన్ అంటేస్ట్ తగ్గట్టు అని ఆమె టేస్ట్ నేను సెలెక్ట్ చేసుకున్నప్పుడే అర్థమైంది బ్రాండ్ అంబాజిటర్ ఉంటారు కదా అది ఎవరు మీ నాకు ఇష్టమైన ఆవిడ ఏ హీరోయిన్ తీసుకొచ్చారా నా హీరోయిన్ ఇరాని అన్ని మా మాధురే అన్నా నీ సేల్స్ మామూలుగా ఉండవురా మీ ఏజ్ గ్రూప్ వాళ్ళంతా షాప్ లో ఉంటారు ఎందుకంటే ఆమె బ్రాండ్ అంబాజిటర్ కాబట్టి ఒరే దోవా నన్ను పిలవచ్చు కదా గెస్ట్ గా నేను గెస్ట్ గా పిలిస్తే మా బిజినెస్ వేస్ట్ అయిపోద్దు అన్న రోజు పదకొండు మంది వస్తారు కస్టమర్లు వెళ్ళిపోదాం పదమూడు